రైల్వే కోడూరు MLA అరవ శ్రీధర్ ఓ వివాదంలో చిక్కున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవ శ్రీధర్కి సంబంధించిన ఇష్యూనే తెగ వైరల్ అవుతుంది. జనసేన పార్టీ ఈ ఆరోపణను పరిశోధించడానికి దగ్గర దగ్గరగా ముగ్గురు సభ్యులు విచారణ కమిటీ ఏర్పాటు చేసింది. అలాగే శ్రీధర్ను విచారణ ముగిసే వరకు కూడాను పార్టీ కార్యకలాపాల నుండి, అదేవిధంగా పార్టీకి సంబంధించిన విషయాల నుండి కూడా దూరంగా ఉండమని ఆదేశించింది. సో ఈ నేపథ్యంలోనే వైసీపీ అరవ శ్రీధర్కి సంబంధించిన వాట్సాప్ వీడియో కాల్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో షేర్ చేయగా, ఇందులో నేను బాధితురాలిని అంటూ ఓ మహిళ ఉద్యోగిని ఒక వీడియో రిలీజ్ చేసింది. సో ఇక వీడియో రిలీజ్ అయిన తర్వాత ఆ ఎమ్మెల్యేనే అందరూ కూడా దూషించారు, తిట్టారు కూడా. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత ఎమ్మెల్యేకి సింపతి క్రియేట్ అయింది, ఎమ్మెల్యేకి సింపతి పెరిగిపోయింది, ప్రజాదరణ పెరిగిపోయింది. ఎందుకంత శ్రీధర్కి మద్దతు పెరిగింది అనేది ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దాని గురించే pin to pin, point to point ప్రతిదీ కూడా మాట్లాడుకుందాం. దయచేసి ఇప్పటిదాకా చూసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తానని కోరుకుంటున్నాను. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా విలువైంది, నాకు బూస్టింగ్ కూడా వస్తుంది, ఇంకో పది మందికి కూడా తెలుస్తుందని నా ఉద్దేశం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వరకు మనం తెలుసుకుందాం. సో జనసేన పార్టీ MLA అరవ శ్రీధర్ గత ఒకటిన్నర సంవత్సరాలుగా తనను లైంగికంగా వేధించాడని, దుర్వినియోగం చేశాడని రైల్వే కోడూరులో పనిచేస్తున్న ఒక మహిళా ఉద్యోగి ఆరోపించింది. ఆరోపణలను వివరించే ఆమె వాయిస్ మరియు వీడియో స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అవన్నీ కూడా మనం చూసాం. సో అంతేకాకుండా వీడియోలో ఆ మహిళ జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుకు ఒక లేఖ రాసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఇతర మహిళలకు జరగకుండా నిరోధించాలని కోరింది. తాను మీడియాతో పంచుకున్న ఆరోపణలు అన్నీ కూడా పూర్తిగా నిజమే అని, ఈ కాలంలో తాను మానసిక మరియు శారీరక హింసను భరించారని ఆమె పేర్కొంది. సో ఆమె ప్రకారం MLA మొదట జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఫేస్బుక్ ద్వారా అయితే తనను సంప్రదించాడని, అదేవిధంగా నగ్న ఫోటోలు మరియు వీడియో కాల్స్ అడుగుతూ అనుచిత ఆరోపణలు సందేశాలు పంపడం ప్రారంభించాడని ఆమె అయితే ఆరోపించింది. తాను నిరాకరించడంతో తన ప్రభావాన్ని ఉపయోగించి తనను బదిలీ చేస్తానని మరియు తనపై శాఖాపరమైన విచారణలు ప్రారంభిస్తానని బెదిరించాడని ఆమె అయితే ఆరోపించింది. అదేవిధంగా తన కుటుంబంపై కూడాను బెదిరింపులు వస్తున్నాయని చెప్పి ఆరోపించింది. సో ఇంత జరిగిన తర్వాత ప్రజలైతే MLA శ్రీధర్ను బాగా విమర్శించారు, తిట్టారు అందరూ. అయినా కానీ అతనికి పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అతని మీద అయితే మద్దతు పెరుగుతుంది. ఎందుకు అంత పెరుగుతుంది? వివాహం చేసుకుంటానని హామీ ఇచ్చి MLA తనపై ఒత్తిడి తెచ్చాడని, ఆ కాలంలో తాను ఐదు సార్లు గర్భవతి అయ్యానని, గర్భస్రావాలు చేయించుకున్నానని ఆ మహిళ అయితే ఆరోపించింది. జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరున తనను వివాహం చేసుకోనని అతను తనకు చెప్పాడని, నీవు నచ్చింది చేసుకో అని హెచ్చరించాడని ఆమె ఆరోపించింది. తాను ఇంకా అధికారికంగా పోలీసులకు ఫిర్యాదు చేయలేదని, అయితే న్యాయంగా జరిగే వరకు చట్టపరమైన పోరాటం కొనసాగిస్తానని ఆమె అయితే ప్రతిజ్ఞ చేసింది. ఇంత చేసిన తర్వాత కూడాను ప్రజల నుంచి అయితే ఎమ్మెల్యేకి విపరీతమైన మద్దతు వస్తుంది. ఎందుకు? ఆమె ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ MLA అరవ శ్రీధర్ ఆమె ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఒక వీడియో అర్ధరాత్రిని విడుదల చేశారు. తాను ఎల్లప్పుడూ స్వచ్ఛమైన ప్రజా జీవితాన్ని కొనసాగిస్తానని మరియు ఆరోపణలు పూర్తిగా అబద్ధం మరియు రాజకీయ ప్రేరితమైనవని ఆయన అయితే స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా నేను రెండు వేల ఇరవై ఒకటిలో రాజకీయ నాయకుడిగా మరియు సర్పంచ్గా నా సమయంతో సహా చాలా సంవత్సరాలుగా ప్రజలకు అంకిత భావంతో సేవ చేశానని, నా వైపు నుండి ఎటువంటి తప్పు జరగలేదని, గత ఒకటిన్నర సంవత్సరంగా ఆమె నుండి నేను వేధింపులను ఎదుర్కొంటున్నాను అని, మరియు ఇటీవలే నా తల్లి ఆమెపై ఫిర్యాదు చేసిందని, ఈ ఆరోపణలు నిరాధారమైనవి, అదేవిధంగా నా ప్రతిష్టను దెబ్బతీసే ఉద్దేశంతోనే ఈ వీడియోలు రిలీజ్ చేశాయని, నాకు చట్టంపై పూర్తి నమ్మకం ఉంది మరియు ఏదైనా దర్యాప్తుకు సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయన అయితే పేర్కొన్నారు. సో ఇది ఇలా ఉండగా MLA తల్లి ప్రమీల ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా జనవరి ఏడున మహిళపై కేసు నమోదు చేసినట్లు railway Koduru circle inspector Chandrasekhar తెలిపారు. ఎందుకంటే జనసేన రాష్ట్ర నాయకుడు తాటంశెట్టి నాగేంద్రతో కలిసి మీడియాతో మాట్లాడింది MLA తల్లిగారైనటువంటి ప్రమీల. తన కొడుకు నిర్దోషి అని, ఎలాంటి తప్పు చేయలేదని చెబుతూ అతనిని సమర్థించారు. అదే వర్గానికి చెందిన మహిళ రాత్రిపూట కూడా తరచూ తమ ఇంటికి వచ్చి తమ కుటుంబాన్ని వేధించేదని ఆమె అయితే ఆరోపించారు. అంతేకాకుండా ఆ మహిళ గతంలో తన కుటుంబం నుండి సహాయం కోరిందని, తర్వాత తన కొడుకును వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేయడానికి ప్రయత్నించిందని MLA తల్లిగారైనటువంటి ప్రమీల అయితే చెప్పింది. సో సీన్ కట్ చేస్తే తాజాగా MLA అరవ శ్రీధర్ని దోషిగా చేస్తూ తాను బాధితురాలిని అంటూ మహిళా ఉద్యోగిని మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది. ఆ ప్రెస్ మీట్లో ఆమె ఏం మాట్లాడిందంటే, MLA శ్రీధర్ నాకు ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యారు. పరిచయమైన మూడు గంటలకే నా నెంబర్ తీసుకుని నాతో మాట్లాడడం మొదలుపెట్టారు. నాకు పెళ్ళయింది అని తెలిసినా నాతో గంటల గంటలు మాట్లాడేవారు. అలా ఓ రోజు నన్ను రాత్రి వేళలో ఓ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లారు. అయితే MLA కూడా ఉదయం బిజీ షెడ్యూల్ ఉంటుందని అనుకుని ఆయనతో వెళ్ళాను. కానీ ఆ రాత్రి ఆయన నన్ను బలవంతంగా కారులో రేప్ చేశారు. ఓ MLA నుండి ఇలాంటి ప్రవర్తన తాను ఊహించలేదు. నాకు పెళ్ళయి కొడుకున్నాడని తెలిసి నీ భర్తకు విడాకులు ఇవ్వు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎన్నోసార్లు మాట ఇచ్చారు, ప్రామిస్ కూడా చేశారని చెప్పింది ఆవిడ. దాంతో ఆయన నేను నమ్మాను. I love you అని చెప్తే తిరిగి I love you అని చెప్పాను. ఆయనతో కమిట్ అవడంతో దాదాపు ఐదు సార్లు ప్రెగ్నెన్సీ అయ్యింది. కానీ ఐదు సార్లు అబార్షన్ చేయించుకోమని బెదిరించారు అంటూ మహిళా ఉద్యోగి ప్రెస్ మీట్లో తెలిపింది. కానీ ఎప్పుడైతే ఆ మహిళా ఉద్యోగి ప్రెస్ మీట్లో పెట్టిందో ఆ తర్వాత MLAకి సింపతి బాగా పెరిగిపోయింది. ప్రజల నుంచి పాజిటివ్నెస్ పెరిగింది. చాలా మంది ప్రెస్ మీట్ తర్వాత ఆమెను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఎందుకంటే పరస్పర అంగీకారంతోనే కలిశారు కదా, మళ్ళీ ఈ వ్యతిరేకాలు ఏంటి అని చెప్పి విపరీతంగా తిడుతున్నారు. కానీ మధ్యలో ఏదో విషయంలో తేడా కొట్టి నేను బాధితురాలిని, నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయాలి అంటే కుదురుతుందా? ఇష్టం ఉండే ఇన్ని రోజులు ఎంజాయ్ చేశారు, అప్పుడు తెలీదా, ఇప్పుడు తేడా కొట్టేసరికి బాధితురాలిని అంటున్నారా అంటూ చాలా మంది మండిపడుతున్నారు అన్నమాట.
అంతేకాకుండా ఇదే ప్రెస్ మీట్లో ఎమ్మెల్యేని ఇరవై ఐదు కోట్లు మీరు డిమాండ్ చేయడం వల్లే ఆయన మిమ్మల్ని వదిలేశారనే టాక్ వినిపిస్తుంది, నిజమేనా అని ఓ జర్నలిస్ట్ ప్రశ్నించగా ఆమె ఏం చెప్పిందంటే, అలాంటిది ఏమీ లేదు, నేనే ఎమ్మెల్యేకి ఏడు లక్షల వరకు ఇచ్చాను అని ఆ మహిళా ఉద్యోగి చెప్పడంతో దొరికిపోయిందని చెప్పేసి విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే పదవిలో ఉన్న వ్యక్తికి ఏడు లక్షలు లెక్క కాదు, అలాంటిది ఏడు లక్షలు నీ దగ్గర తీసుకున్నారంటే ఎవరు నమ్ముతారు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఇదంతా నాటకం. ఎమ్మెల్యే నుండి డబ్బులు గుంజడం కోసమే ఇలా వీడియోలు ప్రెస్ మీట్లు పెట్టి ఆయన పరువు తీయాలని చూస్తున్నావు అంటూ మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియాలో. అదేవిధంగా వీడియోలు కూడా విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రెస్ మీట్ తర్వాత మహిళా ఉద్యోగుని పరువు మొత్తం పోయి ఎమ్మెల్యే అరవ శ్రీధర్కి అయితే సింపతి పెరుగుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తికి పెళ్ళయింది, వ్యక్తికి పెళ్ళయిన తర్వాత మరో వ్యక్తిని ఇష్టపడడం అనేది తప్పు. ఫస్ట్ ఈ మహిళ అయితే ఆ ఎమ్మెల్యేని ఇష్టపడకూడదు. అతను సోషల్ మీడియాలో ఒక కామెంట్ చేస్తే ఒక ఫ్రెండ్గా అయితే ఉండాలి తప్పించి కానీ అక్కడ దాకా కన్వర్ట్ అవ్వకూడదు. అలా కన్వర్ట్ అయ్యి అదేవిధంగా ప్రెగ్నెన్సీ అబార్షన్ దాకా తెచ్చుకుందంటే ఇతను ఈవిడే ముందు తప్పు చేసినట్టే కదా. అతను కరెక్ట్గా లేడు, అతను మంచివాడు కాదన్నప్పుడు ఈవిడ ఆగిపోవాలి కదా. I love you చెప్పినప్పుడు ఈవిడ చెప్పకూడదు కదా. ఆల్రెడీ పెళ్ళి అయ్యి కొడుకున్నా కానీ ఎలాగ భర్తను వదిలేస్తుంది? సో అదే విధంగా ఎమ్మెల్యే శ్రీధర్ గారు కూడాను ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మహిళల పట్ల ఒక మంచి చిత్తశుద్ధితో ఉండాలని నా ఉద్దేశం. ఆయన తప్పు చేశారో చేయలేదన్నది వేరే విషయం, అది ఎంక్వైరీ తేలుతుంది అసలు చేశారో లేదన్నది. సో ఇప్పుడైతే నేను చెప్పకూడదు ఆ విషయం. ఆయన కూడా మహిళ పట్ల గౌరవం ఉంటే చాలా మంచిదని నా ఉద్దేశం. మీకేమనిపిస్తుంది? ఇద్దరిలో ఎవరు తప్పు అనే దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే కనుక ఇంకో పది మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.